Hi friends, good morning. This is Hari. ఇప్పుడు ఏపీ టెట్కి సంబంధించినటువంటి ఏడవ తరగతి కవి పరిచయాలు మరియు నేపథ్యాలని పూర్తిగా అన్ని పాఠాలకి ఇప్పుడు చూద్దామండి. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందు గురించి అంటే నేను మరిన్ని వీడియోలను ఉపయోగపడే టెట్కి ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాను కాబట్టి మీకు ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాను. మరి టాపిక్లోకి వెళ్తే పదిహేడు పాఠాలు ఉన్నాయండి తెలుగులో. ఇక్కడ మనం చూడొచ్చు, పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం, కవి అన్నీ కూడా పదిహేడు పాఠాలకు సంబంధించినటువంటి ఉన్నాయి. స్త్రీలు పొంగిన జీవగడ్డ పాఠం ప్రక్రియ గేయమండి, ఇతివృత్తం దేశభక్తి, కవి రాయప్రోలు సుబ్బారావు. ఈ విధంగా పదిహేడు పాఠాలు, అందులో పదిహేడు పాఠం ఉపవాచకం అండి. మరి మొదటి పాఠం స్త్రీలు పొంగిన జీవగడ్డ, కవి రాయప్రోలు సుబ్బారావు అండి. మరి ఈ స్త్రీలు పొంగిన జీవగడ్డ ఉద్దేశం ఏంటంటే, ప్రాచీన కాలం నుండి భారతదేశం అనేక సంస్కృతి సంప్రదాయాలకు నిలయం, సిరి సంపదలకు పాడి పంటలకు ప్రసిద్ధి పొందింది. ఎందరో మహనీయులకు పుట్టినిల్లు. భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించిన సమైక్య దేశం మన దేశం. మన దేశ గౌరవాన్ని దశ దిశలా నా చాటడం మన కర్తవ్యం. మన దేశ పౌరుషాన్ని నిలబెట్టడం మన బాధ్యత. ఈ భావాల స్ఫూర్తిని ఈ గేయం చదివి పొందుదాం. ఈ స్త్రీలు పొంగిన జీవగడ్డ కవి రాయప్రోలు సుబ్బారావు. జననం పద్దెనిమిది వందల తొంభై రెండు, మరణం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. జన్మస్థానం గార్లపాడు, బాపట్ల తాలూకా, గుంటూరు జిల్లా. మరి రచనలు, ఆయన చేసిన రచనలు తృణకంకణం, కష్టకమల, స్నేహలత, స్వప్నకుమార మొదలైనవి. భావ కవిత్వంలో ప్రసిద్ధి చెందిన కావ్యాలు ఉన్నాయి. ఆంధ్రావని, జడకుచ్చులు, వనమ ప్రసిద్ధమైన ఖండ కావ్యాలు ఉన్నాయి. రమ్యాలోకం, మాధురి దర్శనం పద్య రూపంలోని లక్షణమైనటువంటి గ్రంథాలు. రెండవ పాఠం అతిథి మర్యాద, ఆంధ్ర మహాభారతం ఉదయశ్రీ ఉషశ్రీ తీసినటువంటిది. రచయిత ఉషశ్రీ అంటే పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు గారు. జననం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, మరణం పంతొమ్మిది వందల తొంభై. జన్మస్థానం కాకరవర్రు, పశ్చిమ గోదావరి జిల్లా. ఈయన చేసిన రచనలు రామాయణ, భారత భాగవతాలను వచనంలో రాశారు, ప్రవచనాలు చేశారు. అదేవిధంగా మీకు తెలుసా అంటూ అక్షోహిణి అంటే ఇరవై ఒక వేల ఎనిమిది వందల డెబ్భై రథాలు, ఇరవై ఒక వేల ఎనిమిది వందల డెబ్భై ఏనుగులు, అరవై ఐదు వేల నూట అరవై గుర్రాలు, ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై సైనికులు ఉన్న సైన్య భాగమే అక్షోహిణి. ఇప్పుడు అశ్వమేధ యాగం అంటే ఏమిటి చూద్దాం. ఒక విధమైనటువంటి యుద్ధం. పాపం పోవడం కోసం రాజులు దీన్ని చేస్తారు. గుర్రం నుదుటిన పట్టం కట్టి దాన్ని వదిలేస్తారు. దీన్ని ఎవరైనా అడ్డుకుంటే రాజు వచ్చి యుద్ధం చేస్తాడు, లేదా ఆ గుర్రం తిరిగిన భూమి అంతా రాజుదే అవుతుందని అర్థం.
ఇప్పుడు మూడవ పాఠం ఆనందం, ఇది ఉపవాచకం అండి. మరి నాలుగవ పాఠం మేలిమి ముత్యాలు, రచయితలు శతక కవులండి. మరి ఈ నేపథ్యం ఏంటంటే మేలుముత్యాలు పిల్లల్లో మంచి ప్రవర్తన కలిగించడం, నైతిక విలువలను పెంపొందించడం ఈ పాఠం ముఖ్య ఉద్దేశం. ఇందులోని పద్యాలు వివిధ శతకాల నుండి తీసుకున్నవి. మరి కవి పరిచయాలు చూద్దామండి. ఒకటి గువ్వల చెన్నడు పదహారవ శతాబ్దానికి చెందినవాడు, గువ్వల చెన్న శతకాన్ని రచించారు. పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్ద కవి, అదేవిధంగా కుమార శతకాన్ని రచించారు. నార్ల చిరంజీవి ఇరవై శతాబ్దం తెలుగు పూల శతకాన్ని రచించారు. వేమన పదిహేడవ శతాబ్దం వేమన శతకాన్ని రచించారు. నార్ల వెంకటేశ్వరరావు ఇరవై శతాబ్దం నార్లవారి మాట. ఏనుగు లక్ష్మణ కవి పదిహేడవ శతాబ్దం సుభాషిత రత్నావళి. శేషప్ప కవి పది పద్దెనిమిదవ శతాబ్దం నరసింహ శతకాన్ని రచించారు. మీకు తెలుసా అంటూ సానా అనే పదం గురించి ఇవ్వడం జరిగింది. కొడవళ్ళు, గొడ్డళ్ళు మొదలవని పదును పెట్టుకోవడానికి వాడే రాయి. గంధం కోసం గంధం చెక్కను ఒక రాతి మీద అరగతీస్తారు, దాన్ని కూడా సానా అని అంటారు. ఇప్పుడు ఐదవ పాఠం తెలుగు వెలుగు సంభాషణ అండి ఇది. అదేవిధంగా ఆరో పాఠం ఎందుకు పారేస్తాను అన్న ఉపవాచకం అండి. ఇందులో అద్భుతమైనటువంటి పిల్లవాడి యొక్క సారాంశం ఉంటుంది. ఇప్పుడు ఏడో పాఠం శిల్పి గుర్రం జాషువా రచించారండి. మరి ఈ పాఠం యొక్క నేపథ్యం మనిషికి మానసిక ఆనందాన్ని ఇచ్చేవి కళలు. అందులో లలిత కళలు అయిన సంగీతం, సాహిత్యం, నాట్యం, చిత్రలేఖనం, శిల్పం ముఖ్యమైనవి. శిల్పకళ ఔన్నత్యాన్ని, శిల్పి గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ పాఠం ముఖ్య ఉద్దేశం. ప్రస్తుత పాఠ్యభాగం ఖండకావ్యం మొదటి భాగంలోనిది. ఇప్పుడు గుర్రం జాషువా గురించి తెలుసుకుందామండి. కాలం పద్దెనిమిది వందల తొంభై ఐదులో జననం, మరణం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, జన్మస్థలం వినుకొండ, గుంటూరు జిల్లాలోని. రచనలు గబ్బిలము, పెరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు కథ, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు ఏడు భాగాలు. బిరుదులు కవి కోకిల, పద్మభూషణ్ అవార్డు వచ్చిందండి, కళా ప్రపూర్ణ అవార్డు వచ్చింది, నవయుగ కవి చక్రవర్తి అండి ఈయన. ఇప్పుడు ఎనిమిదవ పాఠం నిజం నిజం మునిమాణిక్యం నరసింహారావు గారు రచించారండి. ఈ పాఠ్యం యొక్క నేపథ్యం ప్రతి మనిషి మంచి అలవాట్లతో నీతి మార్గంలో నడవాలి, తద్వారా జీవితంలో గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారు, సమాజ అభివృద్ధికి పాటుపడతారు. అందువల్ల మనిషికి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు పొందినా నీతి మార్గంలో నడవాలని, అబద్ధాలు చెప్పకూడదని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ కథ మునిమాణిక్యం వారు రచించిన తెలుగు హాస్యం అనే కథల సంపుటిలోనిది. మరి ఈయన మునిమాణిక్యం నరసింహారావు గురించి చూద్దామండి. జననం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, మరణం పద్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, జన్మస్థానం సంగం జాగర్లమూడి, తెనాలి తాలూకా, గుంటూరు జిల్లా.
ఈయన చేసినటువంటి రచనలు దాంపత్య జీవితాన్ని ఆహ్లాదకరంగా చమత్కార సంపన్నంగా చిత్రించినటువంటి రచయిత అయిన తెలుగు కథా సాహిత్యంలో జీవవంతమైన పాత్ర కాంతం వీరి సృష్టే. చమత్కారజనకమైనటువంటి సులభ శైలి, ఆకర్షణీయమైన శీర్షికలు వీరి రచనలు వన్నె తెచ్చాయి. వీరి కథకు ప్రధాన అంశాలు సజీవమైనటువంటి వాడుక భాష, అచ్చమైన తెలుగు నుడికారం. ఉపాధ్యాయులుగా ఆకాశవాణిలో విద్యా విషయ ప్రసారాలకు సమయ సహాయ ప్రయోక్తగా పనిచేస్తున్న వీరు కాంతం కథలు, కాంతం కైఫియత్, కాంతం కాపురం, మేరీ కహానీ మొదలైన ఇరవై నాలుగు కథల పుస్తకాలు, దాంపత్యోపనిషత్, వినోద వ్యాసములు మొదలైన వ్యాస సంపుటాలు, మహా మన హాస్యం, హాస్యాన్ని గూర్చిన సిద్ధాంత గ్రంథం ఇవన్నింటినీ ప్రచురించారండి ఈయన. ఇప్పుడు తొమ్మిదవ పాఠం కూచిపూడి నాట్యకళ ఉపవాచకం అండి. ఇందులో ఎక్కువ ఉపవాచకాలు ఉన్నాయి. పదవ పాఠం ప్రకటన, దేవరకొండ బాలగంగాధర్ తిలక్. ప్రకటన అనేది పరాయి అయిన వ్యక్తి కోసం అండి. ఈ ప్రకటన నేపథ్యం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఒకసారి మీరు వీడియోని పాజ్ చేసి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి, మరి టైం ఎక్కువ వేస్ట్ అని. మరి కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గురించి చూద్దామండి. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జననం, మరణం పంతొమ్మిది వందల అరవై ఆరు, జన్మస్థానం మండపాక గ్రామం, తునికి తాలూకా, పశ్చిమ గోదావరి జిల్లా. రచనలు అమృతం కురిసిన రాత్రి, గోరువంకలు, కవితా సంపుటాలని, తిలక్ కథలు. పురస్కారాలు అమృతం కురిసిన రాత్రి కవితా గ్రంథానికి గాను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారండి. ఇక్కడ పదకొండవ పాఠం సీత ఇష్టాలు, బుర్రకథ లాంటిదండి. పన్నెండవ పాఠం అసామాన్యులు, ఉపవాచకం అండి. మరి పదమూడవ పాఠం ఆలోచనం, దాశరథి కృష్ణమాచార్యులు రచించారండి. మరి ఈ నేపథ్యం కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఈ పాఠం అగ్నిధార కవితా సంపుటం నుంచి తీసుకున్నది. మీరు ఒకసారి ఆపి స్క్రీన్ షాట్ తీసుకుని చదువుకోండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో ఆపుతున్నానండి. కవి దాశరథి కృష్ణమాచార్యుల గురించి చూద్దాం. కలం పేరు దాశరథి, జన్మస్థలం చిన్నగూడూరు, వరంగల్ జిల్లా. కాలం జననం పంతొమ్మిది వందల ఇరవై ఐదు, మరణం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. రచనలు అగ్నిధార, పునర్నవం, రుద్రవీణ, అమృతాభిషేకం, మహేంద్రోదయం, ఆలోచనాలోచనలు, గాలిబ్ గీతాలు. బిరుదులు కవిసింహ అని బిరుదు ఉందండి. అభ్యుదయ కవితా చక్రమూర్తి. పురస్కారాలు పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ రెండు అవార్డులు వచ్చాయండి. సాహిత్య సేవ సినిమా గీతాలు, నాటికలు, వ్యాసాలు, పీఠికలు రాశారు. ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా దాశరథి కృష్ణమాచార్యులు సేవలందించారు. సామాజిక సేవ హైదరాబాద్ రాష్ట్ర విమోన విమోచనోద్యమంలో చురుకుగా పాల్గొన్నటువంటి కవి అండి.
పద్నాలుగో పాఠం కరపత్రం మూలం డాక్టర్ గల్లా చలపతి నుంచి తీసుకున్నారండి ఇది. మరి పదిహేనవ పాఠం జానపద కళలు ఉపవాచకం అండి. ఇది బాగా చదవాలండి. ఒకటో తోలుబొమ్మలాట, పప్పిట్రీ అంటారు దీన్నే. అతి ప్రాచీన కళలో ఒకటి. వీటి గురించి పూర్తిగా చదవండి, చాలా అద్భుతంగా ఉంటాయి తెలుసుకోవాల్సినవి. అదేవిధంగా ఎగ్జాముల్లో ఎక్కువ వీటి నుంచి వచ్చే అవకాశం కూడా ఉందండి. కాబట్టి ప్రతి లైను వదలవద్దండి. మరి వీధి భాగవతం, కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ ఇలాంటి అద్భుతమైనటువంటి గేయాలు ఉంటాయండి. అదేవిధంగా తప్పటిగుళ్ళు, శివశివమూర్తి విగణనాథ నువ్వు శివుడి కుమారుడు గణనాథ గన్నేరు పువ్వులతో గణనాథ నువ్వు ఘనంగా పూజలయ్య గణనాథ అంటూ అద్భుతమైనటువంటి తప్పటిగుళ్ళ పాటలు కూడా ఉన్నాయండి. మొత్తం చదవండి. ఇవి పరీక్షల్లో మంచి మంచి బిట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. అందుగురించే మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. బుర్రకథ, బుర్రకథలో కూడా వీటిని ఒకసారి స్టాప్ చేసుకొని చూసుకొని చదువుకోండి. నేను పూర్తిగా చదవడం లేదు. అదేవిధంగా హరికథకు సంబంధించినటువంటి చేతిలో చిడతల, కాళ్ళకు గజ్జెలు, పట్టు పీతాంబరులు, మెడలో దండ, నుదుటిన బొట్టు, ఇది హరిదాసుని హరికథకుని వేషము. ఇలాగా క్వశ్చన్ ఏ విధంగా అయినా అడిగే అవకాశం ఉంటుందండి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ప్రతి లైను చదువుతూ ఉండండి. మరి కోలాటం, చెక్క భజనలు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అయినాయి. ఇక్కడ గిరిజన నృత్యం దింస, కురవంజి, ఆంధ్రలో మొట్టమొదటి గిరిజన కళారూపమైన దృశ్య కావ్యంగా కురవంజిని పేర్కొంటారు. ఇలాగ అద్భుతమైనటువంటి ఉన్నాయండి. పదహారో పాఠం బాల్య క్రీడలు, బమ్మెర పోతన గారు రచించారండి. ఈ పాఠం నేపథ్యం, రేపల్లెలో శ్రీకృష్ణుడిని చంపడానికి కంసుడు అనేక మంది రాక్షసులను పంపాడు. ఆ రాక్షసులు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా కృష్ణుడే చంపాడు. ఇవన్నీ చూసి రేపల్లెలో నందుడు సమావేశం పెట్టాడు. అంతవరకు జరిగ జరిగిన భయంకరమైన విషయాలను గురించి చర్చించాడు. ఆ సమయంలో ఉపనందుడనే వృద్ధ గోపాలుడు గోపాలకుడు ఇన్ని సమస్యలను ఎదుర్కొంటూ రేపల్లెలో ఉండడం కన్నా బృందావనం వెళ్ళడం మంచిదని సూచించాడు. అందుకు అందరూ అంగీకరించి బృందావనం చేరారు. అక్కడ బలరామకృష్ణులు తమ తోటి బాలురతో ఆడిన ఆటలను ఈ పాఠం వివరిస్తుంది. ఈ పాఠ్యభాగం ఆంధ్ర మహాభాగవతం దశమస్కందం నుండి తీసుకోబడిందండి. బాల్య క్రీడల రచయిత బమ్మెర పోతన గురించి తెలుసుకుందామండి. కాలం పదిహేనవ శతాబ్దం, జన్మస్థలం బమ్మెర గ్రామం, వరంగల్ జిల్లా. రచనలు భోగిని దండకం, ఆంధ్ర మహాభాగవతం, వీరభద్ర విజయం. బిరుదులు సహజ పండితుడు. లాస్ట్ చివరి పాఠం వేసవి సెలవుల్లో ఉపవాచకం అండి.